బెనైన్ ట్యూమర్ అనేది క్యాన్సర్ కాదు, మ్యాలిగ్నెంట్ ట్యూమర్ అనేది క్యాన్సర్. సో బ్రెయిన్ ట్యూమర్ అనగానే అందరు క్యాన్సర్ అన్నట్టు అపోహపడతారు. అది క్యాన్సర్ కాని ట్యూమర్లు ఎన్ని ఉంటాయో, క్యాన్సర్ అయ్యే ట్యూమర్లు ఎన్ని ఉంటాయో, క్యాన్సర్ కాని ట్యూమర్లు కూడా అన్నీ ఉంటాయి. సో బ్రెయిన్ ట్యూమర్ అనగానే అందరూ అది క్యాన్సర్ లెక్కన అపోహపడి ఇక ఏముంది అయిపోయినట్టే మన పని అనుకుంటారు. బ్రెయిన్ ట్యూమర్లో నాన్ క్యాన్సరస్ బ్రెయిన్ ట్యూమర్స్ కూడా కామన్గా ఉంటాయి. వాటి కంప్లీట్ క్యూర్ అండి. Non cancerous tumour complete tumour. Cancer కాని వాటిని ఆపరేషన్ చేసి ఆ ట్యూమర్ తీసేస్తే పేషెంట్ నార్మల్గా ఉంటాడు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారు, మళ్ళీ రావు ఆ ట్యూమర్లు. సో క్యాన్సర్ ట్యూమర్కి వచ్చేళ్ళకి మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. క్యాన్సర్ ట్యూమర్కి వచ్చేళ్ళకి ట్రీట్మెంట్ ఉంది, బట్ అవి మళ్ళా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. యూజువల్గా జనరల్గా వస్తుంటాయి. మళ్ళీ క్యాన్సర్ ట్యూమర్కి మనం ట్రీట్మెంట్ చేసినా లైఫ్ ప్రొలాంగ్ చేయటమే కానీ కంప్లీట్ క్యూర్ అయితే ఉండదు. అది కంప్లీట్ క్యూర్ ఉండదు, ప్రొలాంగ్ చేస్తాం మనం. కాకపోతే ఓ 5 years, 10 years, 15 years depends, ఆ క్యాన్సర్లో ఉన్న గ్రేడ్ను బట్టి ప్రొలాంగ్ చేయొచ్చు. బట్ నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ ఉంటాయి, బెనైన్ ట్యూమర్స్ ఉంటాయి, అవి మటుకి కంప్లీట్గా క్యూర్ చేసే ట్యూమర్లు. సో ఎక్కువ బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చెప్పగానే భయపడిపోతుంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న టెక్నాలజీ కానీ, ఇప్పుడున్న హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కానీ బ్రెయిన్ ట్యూమర్ని సేఫ్గా హ్యాండిల్ చేయగలరు. బ్రెయిన్ ట్యూమర్ సర్జరీతో పేషెంట్కి ఇబ్బంది వచ్చేది రేర్ అండి.